తనపై, తన తల్లిపై ఇనుప రాడ్డుతో దాడికి ప్రయత్నం చేసిందని, పోలీసులు తమ ఫిర్యాదును దారి మళ్లించవద్దని ఇండియన్ ఫారెన్ సర్వీస్ అధికారి శ్రీనివాసులు రెడ్డి కోరారు. శుక్రవారం నెల్లూరు జిల్లా జర్నలిస్ట్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మయన్మార్లో భారతదేశ రాయబారి కార్యాలయంలో తాను పనిచేస్తున్నానని తెలిపారు. గతంలో తన ఇంట్లో కేర్ టేకర్గా రేణుక పనిచేసిందని తెలిపారు. ఉద్దేశపూర్వకంగా తమ కుటుంబంపై ఆమె దాడికి ప్రయత్నించిందని ఆరోపించారు. వేదాయపాలెం పోలీసులు విచారణ చేస్తున్నారని, తక్కువ సెక్షన్లను పెట్టి కేసును పక్కదారి పట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను అధికారి అయినప్పటికీ తనను పలువురు ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. జరిగిన సంఘటనపై పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరపాలని కోరారు.
27 తారీఖున నేను మార్నింగ్ ఉదయం 4:30కు బర్మా దేశం, ఇప్పటి పేరు మయన్మార్ దేశం నుంచి ఒక సమాచారం నాకు అందగా, నేను ఆ ఇబ్బందులు మరి ఆ కుట్రల వల్ల మా అమ్మ బలైపోతుందన్న భయంతో వెంటనే రావడం, వచ్చిన తర్వాత రెస్ట్ 1 అవర్ తీసుకోవడం, తర్వాత 2 ఫంక్షన్స్ ఉంటే పాల్గొని 1 గంటకి నేను ఇంటికి రావడం జరిగింది. కారు దిగి లోపలికి వెళ్ళే లోపు ఒక రేణుక అనే ఒక మహిళ ఇనప రాడ్డుతో నా పైన మా అమ్మ పైన దాడి చేయడానికి ప్రయత్నించి గంట 20 నిమిషాలు బీభత్సం సృష్టించింది. అప్పుడు వెంకటేశ్వర రెడ్డి అనే మా మేనల్లుడు, మా డ్రైవర్ నారాయణ, వీళ్ళ యొక్క ప్రొటెక్షన్ వల్ల మేము లోపలికి పోగలిగి రూము గట్టిగా తలుపు గడివేసుకుని ఉంటే ఆ గడిని కూడా పగలగొట్టి ధ్వంసం చేసింది. అయినప్పటికీ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే వచ్చిన పోలీసులు కనీసం అరెస్ట్ చేయకుండా, వేదాయపాలెం 5th town పోలీసులు అరెస్ట్ చేయకుండా ఆ అమ్మాయికి పారిపోవడానికి అవకాశం ఇచ్చారు. తర్వాత మా అమ్మ ఆ రోజు, తర్వాత నేను అనగా నిన్న కంప్లైంట్ చేయగా విచారించి అది అటెంప్ట్ మర్డర్ అయితే జస్ట్ ట్రెస్ పాస్ అనే సెక్షన్ పెట్టి, ట్రెస్ పాస్ అంటే పర్మిషన్ లేకుండా ఇంట్లోకి రావడం, అదంటండి కేసు. ఒక విఐపి పైన, ఒక భారత ఉపరాయబారి పైన, ఇండియన్ ఫారిన్ సర్వీస్ ఆఫీసర్ పైన, ఒక దేశానికి రిప్రజెంట్ చేసే ఆఫీసర్ పైన జరిగిన దాడికి CI Srinivas, Vedayapalem 5th town, దాన్ని ట్రెస్ పాస్ అని చిన్న సెక్షన్ పెట్టి మళ్ళీ ఈరోజు ఉదయం తెల్లవారకు ముందే ఆ అమ్మాయిని ఇద్దరు పోలీసులనిచ్చి మా ఇంటి దగ్గర వదిలిపెట్టేశాడు. ఏమనాలి ఈ పోలీస్ వ్యవస్థలో కొంతమంది దుర్మార్గాన్ని. వీళ్ళపైన ఎస్పీ గారికి, డీజీ గారికి, అలాగే ఐజీ గారికి నేను ఫోన్ ద్వారా వివరించగా వెంటనే వారు గొప్పగా స్పందించి ఆ సిఐని పిలిపించి కఠిన చర్యలు తీసుకుని మీకు న్యాయం చేస్తామని చెప్పేసి నాకు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఉండేది మంచి ప్రభుత్వం కాబట్టి విజనరీ నాయకుడు మనకు ఈ రాష్ట్రంలో ఉన్నందువల్ల న్యాయం జరుగుతూ ఉందన్న ఆశ నాకు కలిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.